డాక్టర్ శ్రీధర్ ఇంటర్నేషనల్ డెంటల్ హాస్పిటల్లో world class dental implant centre ఉంది. అంటే ప్రపంచ స్థాయి డెంటల్ ఇంప్లాంట్ సెంటర్. చూడండి, ఇది లోపల ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ కేవలం డెంటల్ ఇంప్లాంట్స్ చేసే పేషెంట్స్ మాత్రమే ఈ థియేటర్ వాడతాం. ఎందుకంటే ఈ థియేటర్ చాలా స్టెరిలైజ్గా ఉండాలి. ఈ పేషెంట్స్ కూడా అన్ని రకాల అన్ని వయసుల పేషెంట్స్ కూడా మనం చేయడానికి ఆ, మన ఇక్కడ డెబ్బై ఏళ్ళ వాళ్ళు వస్తుంటారు, ఎనభై ఏళ్ళ వాళ్ళు వస్తుంటారు, ఆ, తొంభై ఏళ్ళ కూడా ఇంప్లాంట్ సర్జరీ చేస్తుంటాం. డెంటల్ ఇంప్లాంట్స్ వేయడానికి మరి ఇక్కడ వాళ్ళకి కొన్ని రకాల ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ కానీ, దాంట్లో బీపీ మానిటర్స్ కానీ అన్నీ కూడా వాళ్ళకి సపోర్టింగ్గా ఉంటాయి. ఏ వయసు వాళ్ళైనా కూడా మరి వాళ్ళ మెడికల్లీ కాంప్రమైజ్డ్ పేషెంట్స్ కూడా, అంటే కొంతమందికి హార్ట్ పేషెంట్స్ ఉంటారు, ఆ, కొన్ని రకాల డిసీజ్, క్రానిక్ డిసీజ్ ఉంటాయి, వాళ్ళు కూడా మరి డాక్టర్స్ పర్యవేక్షణలో ఇక్కడ డెంటల్ ఇంప్లాంట్స్ చేయటం జరుగుతూ ఉంటుంది. మరి ఈ డెంటల్ ఇంప్లాంట్స్ థియేటర్ అనుబంధంగా కూడా ఇక్కడ చూడండి, మనం ముందుగా కొన్ని రకాల ఎక్స్రేస్, సిటీ స్కాన్ తీస్తాం. ఇది చూడండి, ఇది అత్యాధునిక సిటీ స్కాన్. ఇందులో ఏంటంటే త్రీ డి వ్యూ, ముందుగా బోన్ ఎట్లా ఉంది, బోన్ కండిషన్ ఎట్లా ఉంది, ఆ థిక్నెస్ ఎట్లా ఉంది అన్నీ కూడా ఈ త్రీ డి స్కాన్ ద్వారా. మరి ఇవన్నీ కూడా ఆ, ఫిన్లాండ్కి చె- చెందిన సిబిసిటీ స్కాన్ ఇది. అలాగే ముప్పై రెండు పళ్ళ ఎక్స్రే తీయడానికి కూడా ఇది ఓపీజీ మిషన్ ఇది. తర్వాత బోన్ ఎట్లా ఉంది, బోన్ కండిషన్ అన్ని కూడా ఇట్లా మనం త్రీ డి వ్యూలో మనం ఆ, తీస్తాం. కొన్ని ఎక్స్రేస్ తీసిన తర్వాత మరి ఆ కండిషన్ చూసిన తర్వాత అప్పుడు ఆ పేషెంట్ మెడికల్ కండిషన్ కూడా చూసి తగిన ఆ, సలహాలు ఇచ్చి మరి ఆ తర్వాత ఇంప్లాంట్స్ చేసిన తర్వాత ఇది చూడండి, ఇంప్లాంట్స్ చేసిన తర్వాత మరి వాళ్ళకి ఫిక్స్డ్ పళ్ళు తయారు చేయడానికి మరి ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఇక్కడ ఒక అత్యాధునిక ల్యాబ్ ఉంది. మరి నిపుణులైన హైలీ స్కిల్డ్ టెక్నీషియన్స్ ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ ఎన్ని రకాల మిషనరీ ఇక్కడ ఉందో. మరి ఈ ఇంప్లాంట్స్ చేసిన తర్వాత వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ఒక డివిజన్ ఉంది. ఇక్కడ మనం ఈ చైర్స్లో ఆ ఇంప్లాంట్స్ చేసిన తర్వాత వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఈ చైర్స్లో కూర్చోబెట్టి అక్కడ నుంచి ఆ, వాళ్ళకి కొన్ని రకాల డిజిటల్ ఇంప్రెషన్స్ మనం ఆ, తీసుకుంటాం. ఆ డిజిటల్ ఇంప్రెషన్స్ తీసుకున్న తర్వాత మరి ఆ మోడల్స్ తీసుకుని ల్యాబ్లో మీరు చూడండి, ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో ఉన్న ల్యాబ్. ఇక్కడ టెక్నీషియన్స్ ఆ మోడల్స్ మీద ఏ రకంగా ఆ, తయారు చేస్తున్నారు అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా ఈ ఎక్విప్మెంట్ స్కానర్స్, సింటరింగ్ మిషన్స్, అలాగే విత్ ఇన్ షార్ట్ టైంలో అంటే పది నుంచి ఇరవై నిమిషాల్లోనే ఒక CROWN తయారు చేసి మళ్ళీ దాన్ని సింటరింగ్ చేస్తుంటాం. అదే ఫుల్ మౌత్ అయితే almost sintering time two and half to three hours పడుతుంది. మరి ఒక ఇంప్లాంట్స్ ఫిక్స్ చేసిన తర్వాత అనేక రకాల మరి ఫుల్ మౌత్ ఇంప్లాంట్స్ చేయాల్సి వచ్చినప్పుడు అనేక రకాల మన ఇంప్రెషన్స్ తీసుకోవాలి, డిజిటల్ ఇంప్రెషన్ తీసుకుంటాం. దాని తర్వాత ఇక్కడ క్రౌన్స్ అన్ని కూడా తయారు చేస్తాం. ఆ క్రౌన్స్ తయారు చేసిన తర్వాత ఫైవ్ డేస్లోనే ఫుల్ మౌత్ ఇంప్లాంట్స్ దాని మీద ఆ పళ్ళు కూడా మనం ఫిక్స్ చేస్తున్నాం. మరి ఎంతో మంది డెబ్బై ఏళ్ల వయసు వాళ్ళు, ఎనభై ఏళ్ల వయసు వాళ్ళు, తొంభై ఏళ్ల వయసు వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆ రాష్ట్రం నుంచి కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి మనం క్రౌన్స్ ఫిక్స్డ్గా ఫుల్ మౌత్ ఇంప్లాంట్స్ ఫిక్స్డ్గా కూడా పళ్ళు పెట్టించుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ చూశారు కదా ఏ రకంగా ఈ ఫెసిలిటీస్ ఉంది. ఇది కేవలం ఓన్లీ ఒక ఇంప్లాంట్ డివిజన్ అనమాట. వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి చక్కటి రిసెప్షన్ కూడా ఇక్కడ మీరు చూడండి. అలాగే వాళ్ళకి చిన్న చిన్న ట్రీట్మెంట్స్ ఆ ఇంప్లాంట్స్కి వచ్చిన వాళ్ళకి కొన్ని ఇంప్లాంట్స్ వేసుకునే పేషెంట్స్ కూడా ఉంటారు. వాళ్ళకి చిన్న చిన్న ట్రీట్మెంట్స్ కూడా చేయటానికి కూడా ఇక్కడ మనకు ఒక ప్రత్యేకమైన విభాగం ఉంది. అలాగే టోటల్ ఒక త్రీ ఫ్లోర్స్లో టోటల్ ఒక త్రీ ఫ్లోర్స్లో మనకి అనేక రకాల విభాగాలు ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించింది కేవలం ఇంప్లాంట్కి సంబంధించిన డివిజన్ మాత్రమే. కాబట్టి ఎవరైనా కూడా చక్కగా వచ్చి ఇంప్లాంట్స్ చేసుకోవచ్చు. కొంతమందికి అయితే ఒకటి రెండు ఇంప్లాంట్స్ పెట్టుకునే వాళ్ళకి ఆ ఒకటి రెండు ఇంప్లాంట్స్ మీద పళ్ళు కూడా మనం వెంటనే ఒక్క రోజులోనే ఫిక్స్ చేయటం కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే సింగిల్ సిట్టింగ్ ఇంప్లాంట్స్ ఉంటాయి. అంటే అందరిలో అది సాధ్యపడదు, కొంతమందిలో అది సాధ్యపడుతుంది. అలాగే ఇంతకుముందు మీకు మెటల్ ఫ్రీ క్రౌన్స్ గురించి చెప్పాను. అంటే కొంతమందికి పళ్ళు లేనప్పుడు మెటల్ ఫ్రీ క్రౌన్స్ కూడా ఉన్నాయి, అందులో జిర్కోనియా రకరకాలు. అది ఇంతకుముందు వీడియోస్లోనే మనం చేసాం. ఇది మీరు ఒకసారి చూశారు కదా ఏ రకమైన facility doctor Sridhar international dental హాస్పిటల్లో ఉందనేది. Thank you all.